దయచేసి రైతులు సహకరిస్తే 1,84,00,000 వరకు ఉంటే 1,45,00,000 రూపాయలు మనకు జమ అయిపోయినాయి, రైతులు కట్టింది.
మనకు 60 లక్షలు లాభం వస్తుంది కదా, అందరు కట్టేస్తే.
ఏ మాపేస్తాయి, మీరేంటి టైట్ చేస్తారు అది ఇది అని గుంజితే సప్పుడు కాకున్నాం మేము.
ఎల్టీ కానీ పర్సనల్ లోన్స్
ఎల్టీలా? ఎల్టీలు కానీ
ఉన్నాయి మాత్రము విడిచిపెట్టకూరి.
బాబానా ఆల్రెడీ కోటి చిల్లర వసూలైనాయి, టైట్ చేసినాం.
ఆవు ఆవు.
మళ్ళీ ఒకళ్ళు ఏమన్నా అంటే అరే.
వెనకకి కోసినవి పోయినాయి కదా.
నీకంటే వెనక కోసిన అంటే ఆడ
నేను ఇప్పుడు సీరియస్ నేను అట్లా కేజీ కోసిన పోతున్నాయన్న. వీళ్ళు ఏమంటారు సొసైటీలో ఉన్న వాళ్ళు, లేదు బేటా ఇక్కడ ఒక లైన్ ప్రకారం వస్తున్నారని వీళ్ళు అంటారు.
మరి మేమా
కాకపోతే అది సక్సెస్ లేదట, అంటే టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అద్దని చెప్పి ఫోన్ చేస్తే. అయితే ఇంకేమనుకున్నాం అంటే ఇప్పుడున్న సొసైటీ గోడౌన్ దగ్గర మరి సొసైటీ నుంచి ఒక చిన్న రైస్ మిల్లు.
హలో
పూనపల్లి 5,41,504 రూపాయలు. కళ్యాపూర్ 3,05,753 రూపాయలు 60 పైసలు. మొత్తం 3 సెంటర్ల పైసలు. ఎరువుల కొనుగోలు 1,20,49,545 రూపాయలు. జీలుగ అమ్మకము 1,62,115, టార్పాలిన్ 66,900, రవాణా ఖర్చులు 912, వచ్చింది 95,34,200, మొత్తం 95,44,112 రూపాయలు. చెల్లించింది 95,44,112 రూపాయలు చెల్లించాలి. జి భూమారెడ్డి 5,06,000 రూపాయలు, 5,06,000 రూపాయలు పేమెంట్ చేసినాము. జేకే టార్పాలియన్ 66,900 పేమెంట్ చేసినాము. తెలంగాణ సీడ్స్ 1,62,115 వచ్చింది, పేమెంట్ చేసినాము. అమ్మకాలు ఎరువుల అమ్మకాలు 1,20,60,957, జీలుగు 1,64,000. ప్యాడీలో మనం వ్యవసాయం చేసింది సెంటర్ అది దూపల్లి సెంటర్
జరిగినటువంటి దూపల్లి ప్రాథమిక సహకార సంఘం జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. మా యొక్క దూపల్లి, పోచారం, దండిగుట్ట, కళ్యాపూర్, కునపల్లి, బాగేపల్లి, కిసాన్ తండా రైతులందరి సహకారంతో, వారి వారి గ్రామాల పెద్దల సహకారంతో మా యొక్క సొసైటీ మంచి అభివృద్ధి పథంలో నడుస్తున్నది. మా యొక్క సొసైటీలో ఇప్పటి వరకు నేటి వరకు గతంలో ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చుకుంటూ ఈరోజు ఒక 23 లక్షలు నెట్ క్యాష్లో నడుస్తుంది. ప్లస్ మాకు వచ్చే బడ్జెటు 48 లక్షల రూపాయలు ఇంకా ప్యాడీ కమిషన్ రూపంలో రావాల్సింది. మా యొక్క సొసైటీకి ఎట్లాంటి బాకీలు లేవు. మా యొక్క సొసైటీ అభివృద్ధి పథంలో నడుస్తున్నందుకు డీసీఓ గారు కానీ, డిఎల్సిఓ గారు కానీ, మా యొక్క లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు కానీ గుర్తించి మా యొక్క సొసైటీని 89 సొసైటీల్లో 12 సొసైటీలు ఎలక్ట్ చేస్తే మా యొక్క సొసైటీని కూడా ఫార్మర్ ప్రొడక్షన్ ఆర్గనైజేషన్ కింద సెలెక్ట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మళ్ళా రీసెంట్గా జరిగినటువంటి మా యొక్క ఈ బాడీ 6 మంత్స్ ఏదైతే ఉందో ఎక్స్టెన్షన్ చేసిరో ఉన్న సొసైటీలలో 89 సొసైటీలో 43 సొసైటీలు సెలెక్ట్ చేయడం, బాడీలను ఉంచడం జరిగింది. దానిలో మా యొక్క బాడీని కూడా రెగ్యులరైజ్ చేసిన దానికి మా యొక్క ఎమ్మెల్యే గారికి, మా యొక్క టీసీబీ బ్యాంకు డీసీఓ గారికి, బ్యాంకు మేనేజర్ గారికి, చైర్మన్ గారికి పేరు పేరున మా యొక్క రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు వచ్చే సీజన్ ఏదైతే ఉందో, గత సీజన్లో ఉన్న బోనస్ ఏదైతే ఉందో తప్పకుండా మా రైతులకు ఇస్తామని చెప్పిండ్రు, ఇవ్వాలని కోరుచున్నాం. ప్లస్ 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఇంకా చాలామంది రైతులకు వచ్చేది ఉంది, ఆ రైతులకు కూడా రాలేదు కాబట్టి చెల్లించవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు రైతులు ఆగమ్య గోచరంగా వర్షాలతో తడబడుతున్నారు. ఈరోజు కూడా మాకు బోనస్ తప్పకుండా చెల్లిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.